నిర్మాణం పూర్తి కాకముందుకే దీనికి సంబంధించి ఏదైతే నిర్మాణం పూర్తి కాకముందుకే నిధులు విడుదల చేశారో దానిపైన ప్రధానంగా విచారణ చేసే అవకాశం ఉంటుంది.
కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ ముందుకు ఈటల రాజేందర్.
మొత్తం మీద కాళేశ్వరం కమిషన్ దీనికి సంబంధించి ఈటల రాజేందర్ ఈరోజు దర్యాప్తు చేస్తే ఏ అంశాలను ప్రధానంగా చర్చించే అవకాశం ఉంటుందనేది కూడా చేయాల్సి ఉంటుంది.
ఈటల రాజేందర్ను కాళేశ్వరం ప్రాజెక్టు దాంట్లో విచారించడానికి ఈటల రాజేందర్ కమిషన్ ముందుకు వచ్చారు.
ఎందుకంటే ఇప్పటివరకు ఓపెన్ కోర్టు ఉంటుందనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఓపెన్ కోర్టు ద్వారా దీనికి సంబంధించి కూడా దర్యాప్తు చేయడం జరిగింది. అధికారులు ఏవైతే ఇచ్చారో వాటిని బేస్ చేసుకొని ప్రశ్నించే అవకాశం ఉంటుంది.
కాళేశ్వరం కమిషన్ ముందుకు ఈటల.
ముఖ్యంగా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కానీ, అదేవిధంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు సంస్థ చేసిన విచారణకు సంబంధించి కానీ వీటన్నిటి కూడా ప్రధానంగా ప్రశ్నించే అవకాశం ఉంటుంది.
విజిలెన్స్ విజిలెన్స్ కమిషన్ ముందుకు ఈటల రాజేందర్.
దీని దృష్టి ఈరోజు ఈటల రాజేందర్ ఏ అంశాలు చెప్తారనేది కూడా ముందు చెప్పవచ్చు. దర్యాప్తు జరిగిన తర్వాత కూడా ఈటల రాజేందర్ దీనికి సంబంధించి కూడా చెప్పే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన ప్రభుత్వ ఆదేశాల మేరకే, అప్పుడు సీఎం ఆదేశాల మేరకే చేసినట్టు కూడా ఇప్పటికే ఈటల రాజేందర్ చెప్పారు. ఆర్థిక మంత్రిగా తన భూమిలో ఏమి ఉండదు, ఆ భూములకు సంబంధించి బాధ్యత చెప్పడం జరిగింది. రేపు ప్రజెంట్ కమిషన్ మీటింగ్ వాటికే కాకుండా ఇంకా అంశాలకు సంబంధించి, ఎందుకంటే ఇంకా కాకుండా కమిటీలకు సంబంధించి కూడా కొన్ని కీలకమైన కమిటీలలో కూడా ఆయన మెంబర్గా ఉన్నారు కాబట్టి ఆ కమిటీలకు సంబంధించిన వాటిలో కూడా ఏ అంశాలు చర్చించారు, అసలు నిర్మాణానికి సంబంధించి స్థల మార్పు కానీ, అదేవిధంగా జియోలాజికల్ సర్వే కానీ వీటన్నింటినీ కూడా దృష్టి పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా. ప్రస్తుతం.